దేశ స్వాతంత్ర్యానికి ఉన్న వయస్సు కన్నా భారతదేశంలో రిజర్వేషన్ అమలుకు ఉన్న వయస్సు చాలా ఎక్కువ. బ్రిటిష్ హయాం నుంచే రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళు మాత్రమే కాదు, వివిధ సంస్థానాల్లో కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. జ్యోతిరావు ఫూలే అందరికీ విద్య అని ఇచ్చిన నినాదం దగ్గర నుంచి, అంటే అందరికీ అంటే కొందరికీ అందుతుంది, మిగిలిన వాడికి ఎందుకు ఇవ్వరు? ఒక రకంగా ఆయన ఆచరణాత్మకంగా విద్యలో రిజర్వేషన్స్ని షెడ్యూల్ కులాల వారికి చదువు చెప్పడం ద్వారా ఆయన, ఆయన సహచరి సావిత్రిబాయి ఫూలే రిజర్వేషన్స్ అమలు జరిపారు. చాలా జోక్గా ఉంటుంది, రిజర్వేషన్ అంటే ఏమీ కాదు, ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకోవచ్చు కదా అంటే, ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకోవడం అంటే 100% రిజర్వేషన్స్ ఉన్నట్టు లెక్క. అంటే కమ్మరి వృత్తి కమ్మరి, కుమ్మరి వృత్తి కుమ్మరి చేసుకుంటే అర్థం ఏంటి? వాడు పుట్టడమే కమ్మరి వృత్తిలో పుడతాడు అంటే ఆ పని తప్ప ఇంకేమీ చేయకూడదు, 100% రిజర్వేషన్. అట్లాగే పూజారి అర్చకుడుగా 100% రిజర్వేషన్.